వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ యొక్క కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగ యువత కోసం తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికంగా చేసుకుని state level general studies famous ఫ్యాకల్టీల చేత తయారు చేయించబడినటువంటి జనరల్ స్టడీస్ బిట్ బ్యాంక్ మొత్తము పదివేల బిట్ బ్యాంక్ తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంక్ కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ను మీరు పొందవచ్చు. కొన్ని వందల మంది విద్యార్థులు ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ను తీసుకుని ఆల్రెడీ ప్రిపేర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ కావాలనుకున్నటువంటి విద్యార్థులు స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ కండి. ఇక టాపిక్లోకి వెళ్తే కడప జిల్లాకు సంబంధించి రెండు వేల పదహారు నోటిఫికేషన్లో కటాఫ్లు కనుక మనం ఒకసారి గమనిస్తే ఓసీ అభ్యర్థులకు వచ్చేసరికి మెన్స్ నూట ముప్పై ఆరు, ఉమెన్స్ వచ్చేసరికి నూట మూడు, బీసీఏ దగ్గరకు వచ్చేసరికి మెన్స్ నూట ఇరవై ఎనిమిది, ఉమెన్స్ తొంభై నాలుగు, బీసీబీ దగ్గరకు వచ్చేసరికి మెన్స్ నూట ఇరవై ఐదు, ఉమెన్స్ తొంభై ఐదు, బీసీసీ వచ్చేసరికి మెన్స్ నూట ఎనిమిది, ఉమెన్ కేటగిరీ లేదు, బీసీడీ దగ్గరకు వచ్చేసరికి నూట ముప్పై రెండు మెన్, ఉమెన్ వచ్చేసరికి వంద, బీసీఈ దగ్గరకు వచ్చేసరికి నూట పదిహేడు మెన్ను, ఉమెన్స్ కేటగిరీకి లేదు, ఎస్సీ వచ్చేసరికి నూట పదిహేడు మెన్ను, తొంభై మార్కులు వచ్చేసరికి ఉమెన్ కేటగిరీకి, ఎస్టీ దగ్గరకు వచ్చేసరికి నూట ఆరు మార్కులు మెన్ను, ఎనభై రెండు మార్కులు ఉమెన్. అదే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ కనుక మనం ఒకసారి గమనిస్తే ఓసీ కేటగిరీ కనుక చూస్తే మెన్ వచ్చేసరికి నూట ఇరవై ఐదు, ఉమెన్ వచ్చేసరికి నూట పదకొండు, బీసీఏ దగ్గరకు వచ్చేసరికి మెన్ నూట ఇరవై ఒకటి, ఉమెన్ నూట ఎనిమిది, బీసీబీ దగ్గరకు వచ్చేసరికి మెన్ను నూట ఇరవై మూడు, ఉమెన్ వచ్చేసరికి నూట పదకొండు, బీసీసీ కింద వచ్చేసరికి మెన్ను ఉమెన్ ఇద్దరు కూడా లేరు, బీసీడీ దగ్గరకు వచ్చేసరికి నూట ఇరవై మూడు మెన్ను, నూట ఎనిమిది ఉమెను, బీసీఈ దగ్గరకు వచ్చేసరికి నూట ఇరవై ఒకటి మెన్ను, డెబ్బై ఏడు ఉమెను, ఎస్సీ విషయానికి వచ్చేసరికి నూట పదిహేడు మెన్ను, నూట ఒకటి ఉమెను, ఎస్టీ విషయానికి వచ్చేసరికి మెన్ను నూట పదకొండు, ఉమెన్ వచ్చేసరికి తొంభై ఆరు. సో ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించినటువంటి cutoff మార్కులను ఒకసారి కనుక గమనిస్తే రెండు వేల పదహారుకు రెండు వేల పంతొమ్మిది సంబంధించి ఉమెన్ కేటగిరీకి వచ్చేసరికి అన్నికి అన్ని క్యాస్ట్ దగ్గర సంబంధించి cutoff మార్కులు అయితే పెరగడం అనేది జరిగింది. అదే మెన్ విషయం దగ్గరకు వచ్చేసరికి రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది కనుక పోల్చి చూస్తే cutoff మార్కులు తగ్గడం అనేది జరిగింది. నాకు తెలిసినంత వరకు ఈ ప్రస్తుత నోటిఫికేషన్లో ఎస్సీ విద్యార్థులు కనీసం అరవై శాతం మార్కులు, బీసీ విద్యార్థులు అరవై ఐదు శాతం మార్కులు, ఓసీ విద్యార్థులు కనుక డెబ్బై శాతం మార్కులు కనుక తెచ్చుకోవడానికి కనుక ప్రయత్నిస్తే ఆ మార్కులు కనుక తెచ్చుకున్నట్లయితే డెఫినెట్గా మీకు సివిల్ కానీ ఏపీఎస్పీ కానీ రావడానికి అవకాశం అనేది ఉంది. మిగిలిన జిల్లాలన్నీ కూడా అతి త్వరగా చేయడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. అందుతో పాటు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి. మీ యొక్క జిల్లాలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ కొనసాగించండి. Thank you.